ఉన్నారండి, నేను మీ మేరీని. ఈరోజు భోజనంలో భాగంగా egg గోంగూర తయారు చేశాను. సూపర్గా ఉంటుంది కాంబినేషన్, ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ముందుగా ఎగ్స్ని బీట్ చేసుకొని అందులో కొంచెం ఉప్పు, పసుపు, కారం, కొంచెం పంచదార వేసి బాగా బీట్ చేసుకొని ఆమ్లెట్ని వేసుకోవాలి. అది కూడా ఫ్లఫీగా వస్తుందండి. తర్వాత ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత గోంగూర పచ్చిమిర్చి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ కాగాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి నూనెలో బాగా వేగనిచ్చి అందులో చెక్క లవంగాలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేగనివ్వాలి. తరువాత ఉప్పు, పసుపు వేసి తరువాత గోంగూరను కూడా పెట్టేసి మనం వేయించుకున్న ఎగ్స్ని వేసుకొని కొంచెం సేపు ఉంచి తీసుకొని చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మా హస్బెండ్ తిని టేస్ట్ చూసి చెప్తారండి ఎలా ఉందని. ఏమండి, egg గోంగూర వండాను కదా, టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి మీరు.
అలాగే.
మీకోసం మేము ఎదురు చూస్తున్నాం ఎలా ఉందని చెప్తారని.
ఆహా,
ఎట్లా ఉందండి?
భలే ఉంది రుచి, భలేగా ఉంది, చాలా బాగా చేశాం.
సూపర్గా ఉందా? Thanks అండి. మధ్య మధ్యలో ఆ egg ఆమ్లెట్ తగులుతూ గోంగూర సూపర్గా ఉంటుంది. నేను కూడా టేస్ట్ చూశాను కొంచెం. నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, నచ్చుతుంది. Thank you to all.